Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదూ? మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రశస్త నామంలో నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 102వ కీర్తన మొదటి నుండి దేవుని లేఖనాన్ని చదువుకుంటూ ధ్యానం చేసుకుందాం. దుఃఖము చేత ప్రాణము సొక్కినవాడు యెహోవా సన్నిధిని పెట్టిన మొర్ర. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా మొర్ర నీ యొద్దకు చేరనిమ్ము. నా కష్ట దినమున నాకు విముఖుడవై ఉండకుము. నాకు చెవియొగ్గుము, నేను మొరలిడు నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము. పొగ ఎగిరిపోవునట్లుగా నా దినములు తరిగిపోచున్నవి. పోయిలోనిది కాలిపోయినట్లు నా ఎముకలు కాలిపోయున్నవి. ఎండ దెబ్బకు వాడిన గడ్డి వలె నా హృదయము వాడిపోయి ఉన్నది. భోజనము చేయుటకే నేను మరిచిపోవచ్చున్నాను. నా మూల్గుల శబ్దము వలన నా ఎముకలు నా దేహమునకు అంటుకుని పోయినవి. నేను అడవిలోని గూడబాతును పోలియున్నాను. పాడైన స్థలములలోని పగిడి కంటె వలె ఉన్నాను. రాత్రి మెలకువగా ఉండి ఒంటి మీద ఒంటిగానున్న పిచ్చుక వలె నున్నాను. దినమెల్లా నా శత్రువులు నన్ను నిందించుచున్నారు. నా మీద వెర్రి కోపము గలవారు నా పేరు చెప్పి శపింతురు. నీ కోపాగ్నిని బట్టియు నీ ఆగ్రహమును బట్టియు బూడిదను ఆహారముగా భుజించుచున్నాను. నా పానీయముతో కన్నీళ్లు కలుపుకొనుచున్నాను. నీవు నన్ను పైకెత్తి పారవేసి ఉన్నావు. నా దినములు సాగిపోయిన నీడను పోలియున్నవి. గడ్డి వలె నేను వాడియున్నాను. యెహోవా, నీవు నిత్యము సింహాసనాసీనుడవు. నీ నామస్మరణ తరతరములు ఉండును. నీవు లేచి సీయోనును కరుణించెదవు. దాని మీద దయచూపుటకు కాలము వచ్చెను. నిర్ణయ కాలమే వచ్చెను. దాని రాళ్ళు నీ సేవకులకు ప్రియములు. వారు దాని మంటిని కనికరించుదురు. అప్పుడు అన్యజనులు యెహోవా నామమునకును భూరాజులందరూ నీ మహిమకును భయపడెదరు. ఏలయనగా యెహోవా సీయోనును కట్టియున్నాడు. ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయెను. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగియున్నాడు. యెహోవాను సేవించుటకై జనములను రాజ్యములను కూర్చబడినప్పుడు మనుష్యులు సియోనులో యెహోవా నామఘనతను, యెరూషలేములో ఆయన స్తోత్రమును ప్రకటించునట్లు చెరసాలలో ఉన్న వారి మూల్గులను వినుటకును, చావునకు విధింపబడిన వారిని విడిపించుటకును ఆయన తన ఉన్నతమైన పరిశుద్ధాలయము నుండి వంగి చూచెననియు, ఆకాశము నుండి భూమిని దృష్టించెననియు వచ్చు తరము తెలుసుకొనున్నట్లుగా ఇది రాయబడవలెను.
సృజింపబడబోవు జనము యెహోవాను స్తుతించును. నేను ప్రయాణము చేయుచుండగా ఆయన నా బలము కృంగజేసెను, నా దినములు కొద్దిపరిచెను. నేను ఎలాగూ మనవి చేసి తిని, నా దేవా, నా దినముల మధ్య నన్ను కొనిపోకుము. నా దేవా, నా దినముల మధ్యను నన్ను కొనిపోకుము. నీ సంవత్సరములు తరతరములు ఉండును. ఆదియందు నీవు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే. అవి నశించును గాని నీవు నిలిచియుందువు. అవన్నీయు వస్త్రము వలె పాతగిలును. ఒకడు అంగవస్త్రమును తీసివేసినట్లు నీవు వాటిని తీసివేయుదువు, అవి మార్చబడును. నీవు ఏకరీతిగా ఉండువాడవు, నీ సంవత్సరములకు అంతము లేదు. నీ సేవకుల కుమారులు నిలిచియుందురు, వారి సంతానము నీ సన్నిధిని స్థిరపరచబడును. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదవబడిన లేఖనము నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన పరిశుద్ధమైన దివ్యమైన నామమునకు వేలాది కోట్లాది స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా బ్రతుకులలో మరొక నూతన దినాన్ని దయచేసినందుకే స్తోత్రాలు తండ్రి. ఈరోజు మేము ధ్యానం చేయుట కొరకు చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య దివ్యమైన నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, 102వ కీర్తన మరి శీర్షికలో చెప్పబడినట్లుగా దుఃఖము చేత ప్రాణము సొక్కినవాడు దేవుని సన్నిధిలో పెట్టినటువంటి ఒక మొర మరి ఈ కీర్తనగా మనం చెప్పవచ్చును. ప్రియ దేవుని పిల్లలారా, మరి దేవుని సన్నిధిలో ఒక వ్యక్తి మరి తీవ్రమైన బాధలో మరి నిరాశలో ఉన్నప్పుడు చేసినటువంటి ప్రార్థనా గీతముగా దీనిని మనం చెప్పవచ్చును. ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. మరి కీర్తనకు మరి ఈ కీర్తనను మనము ధ్యానం చేసే ముందు ఈ కీర్తనకారుడు తన యొక్క ఆవేదనను, తనకు సంభవించినటువంటి మరి దీనత్వాన్ని, తీవ్రమైనటువంటి బాధలను గురించి ఆయన మొరపెడుతూ దేవునితో అంటున్నాడు కదా. మరి ఏమని అంటున్నాడు? యెహోవా నా ప్రార్థన ఆలకించుము, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొర నీ యొద్దకు చేరనిమ్ము, నా కష్ట దినమున నాకు విముఖుడవై ఉండకుము, నాకు చెవియొగ్గుము, నేను మొరలిడు నాడు త్వరపడి నాకు ఉత్తరమేమో అంటూ ఉన్నాడు. దేవుని పిల్లలారా, ఈ కీర్తనకారుడు తన జీవితంలో మరి పొందుకున్నటువంటి, తన జీవితంలో కలిగినటువంటి ఆ వేదనను, తీవ్రమైన బాధను, మరి తీవ్ర నిరాశలో ఉండి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవా, మరి ఆవేదనతో నీ సన్నిధికి నేను వచ్చా, నా జీవితంలో ఈ సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, మరి వీటిని విడిపించడానికి శక్తి కలిగిన వాడవు, అధికారం కలిగిన వాడవు నీవే అని ఆయన సన్నిధిలో ఆయనకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇక ఈ కీర్తన యొక్క ముఖ్య అంశాలు మనం చూసినట్లయితే మరి మొదటి నుండి 11 వచనాల్లో కీర్తనకారుడు ఏం చెప్తున్నాడు తెలుసా? తన యొక్క తీవ్రమైన బాధను మరియు వేదనను ప్రభు సన్నిధిలో కుమ్మరిస్తూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, కీర్తనకారుడు తనను తాను దేవుని సన్నిధిలో వినమ్రంగా సమర్పించుకొని తన ప్రార్థనను తిరస్కరించవద్దని దేవునికి మొరపెట్టుకోవడంతో ఈ కీర్తనను ప్రారంభిస్తా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, అతను తన శారీరక మానసిక బాధలను మరి ఏకరువు పెట్టి దేవుని సన్నిధిలో మరి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తన శరీరంలో, తన దేహంలో కలిగినటువంటి ఆ బాధ, వేదన మరి ఎంతో వర్ణనాతీతమైనదని, దీనిని తొలగించుట నీ చిత్తమే గాని మరి ఎవరి వలన కాదు అని ప్రభు సన్నిధిలో ఆయన ఒప్పుకుంటూ ఉన్నాడు. ఇంకా అతను అనేకమైనటువంటి తన జీవితంలో సంభవించిన అనేక అంశాలను అక్కడ ఎత్తి మాట్లాడుతూ ఉన్నాడు. అతడు తన శారీరక మానసిక బాధలను వివరంగా మరి ప్రభు సన్నిధికి తెలియజేస్తూ ఉన్నాడు. అతని రోజులు పొగలాగా అంతరించిపోతున్నాయని, మరి అతని ఎముకలు అగ్నిలో కాలిపోతున్నట్లుగా అయిపోయాయని, మరి ఆహారం కూడా తినలేని స్థితిలో నేనున్నానని, మరి ఒంటరి పక్షి వలె నేను గూడు లేని పక్షి వలె ఉన్నాను అని, అతని జీవితం మరి నా జీవితం వేగంగా క్షీణించిపోతుందని, గడ్డిలా ఎండిపోతున్నానని, మరి ఇట్లా తన శత్రువులు తనను ఎగతాళి చేస్తూ ఉన్నారని మరి దేవునికి ఆయన మొరపెడుతా ఉన్నాడు. మొదటి 11 వచనాల్లో తన జీవితంలో ఏదైతే సంభవించినవో శత్రువుల ద్వారా మరి తనకు తానుగా తెచ్చుకున్న మరి అనేకమైనటువంటి వేదనలు, శోధనలను ఏకరువు పెట్టి ప్రభు సన్నిధిలో మరి వేడుకుంటూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లలారా, నీ జీవితంలో కూడా అనేక సంఘటనలు, అనేక శోధనలు, అనేక వేదనలు, ప్రతిదినము ఏదో ఒక శోధన కూడా నువ్వు వెళుతూ ఉన్నావేమో. నీవు ప్రభు సన్నిధిలో గడిపే భాగ్యం నీవు పొందుకుంటూ ఉన్నావా? ప్రభు సన్నిధిలో ఆ వేదనల గురించి, ఆ శోధనల గురించి, నీకు సంభవించిన ప్రతి విధమైన మరి ఆటంకములను గురించి ప్రభు సన్నిధిలో మొరపెట్టేదానిగా నీవు ఉన్నావా? ప్రభు సన్నిధిలో నీ జీవితాన్ని కుమ్మరించినప్పుడు ప్రభువు నిన్ను మరి తన మహిమ చేత, తన కృపలో నిన్ను భద్రపరుస్తాడు. ఆ శోధనల నుండి, వేదనల నుండి తప్పిస్తాడు. మరి రెండవది ఏమిటంటే 12వ వచనం నుండి 22వ వచనం వరకు మనం చూస్తే కీర్తనకారుడు దేవుని నిత్యత్వంలో ఉన్నటువంటి ఆశ, దేవుని మీద మనం మరి ఆధారపడినప్పుడు ఆయన యొక్క కృప మనకు తోడుగా ఉంటుంది, ఎంతటి శ్రమల నుండి అయినా విడిపిస్తుంది అని దేవుని నిత్యత్వముతో కూడినటువంటి ఆశతో ఆయన ప్రార్థన చేస్తా ఉన్నాడు. కీర్తనకారుడు ప్రార్థిస్తూ ఉన్నాడు. మరి తన వ్యక్తిగత బాధ నుండి దేవుని శాశ్వత స్వభావం వైపు తన దృష్టిని మళ్లించుకుంటా ఉన్నాడు. అవును, మన జీవితంలో ఎన్నో శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా మనము మన స్వభావాన్ని దేవుని వైపు తిప్పుకోవాలి. లోకం వైపు తిప్పామనుకోండి, లోకము మనలను పాపంలోనికి లాగివేస్తుంది, మనలను కృంగజేస్తుంది, మనలను క్షీణింపజేస్తుంది. కానీ దేవుని నిత్యత్వంపై ఆశ పెట్టుకుంటే దేవుని నిత్యత్వమైన కృప మనల్ని ఎక్కడికి నడిపిస్తుందో తెలుసండి? నిత్య రాజ్యంలోనికి చేరుస్తుంది. మనలను అస్థిరత్వంలో నుండి స్థిరత్వంలోనికి నడిపిస్తుంది. అక్రమంలో నుండి క్రమంలోనికి మనల్ని నడిపిస్తుంది. ప్రియదేని పిల్లారా, మరి దేవుని నిత్యత్వంలో ఉన్నటువంటి ఆ గొప్ప ధనాన్ని భక్తుడు కీర్తిస్తూ అంటూ ఉన్నాడు కదా. మరి 12వ వచనంలో దేవుణ్ణి కొనియాడుతూ అంటూ ఉన్నాడు, యెహోవా, నీవు నిత్యము సింహాసనాసీనుడివై ఉంటావు, నీ నామము తరతరములకు నిలుస్తుంది. ప్రియదేని పిల్లారా, ఆయన నిత్య సింహాసనాసీనుడు, ఆయన నామము తరతరములు ఉంటుంది అని దేవుని నామాన్ని గనపరుస్తూ ఆయనని కీర్తిస్తూ ఉన్నాడు. ప్రియదేని పిల్లారా, మరి దేవుని యొక్క కరుణ యెరూషలేము పట్టణంపై వస్తుందని, సియోనుపై ఆయన కరుణ చూపబోతూ ఉన్నాడని, ఆయన త్వరగా రాబోతూ ఉన్నాడని మెస్సయ్యను గురించినటువంటి మెసేజ్ ఇక్కడ కీర్తనకారుడు ఎత్తి పలుకుతూ ఉన్నాడు. ప్రియదేని పిల్లారా, జనములన్నీ తరము తరాలు కూడా నీ నామాన్ని గనపరుస్తాయి. నీ నామమే నిత్యమైనది, స్థిరమైనది. నీ నామములో స్వస్థతలు కలుగుతాయి, నీ నామములో అద్భుతాలు జరుగుతాయి. మరి రాబో సంవత్సరములన్నిటను నీ నామమే మమ్మలను క్షేమపరుస్తుందని భక్తుడు ఇక్కడ మరి దేవునికి కీర్తిస్తూ ఉన్నాడు. మరి దేని పిల్లారా, దేవుడు మరి సన్నిధిలో ఉన్న వారి మొరలనే కాదు, ఆయన ఎక్కడ ఉన్నా మన మొరలను వినేటువంటి దేవుడు, గొప్ప దేవుడు, మనము కలిగి ఉన్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. ఇక 23వ వచనం నుండి 28వ వచనం వరకు మనం చూస్తే దేవుని యొక్క మార్పులేని స్వభావం మరియు ఆయన విశ్వసనీయత. దేవుడు ఎన్నటికీ కూడా మారనివాడు.
ఆయన మారని దేవుడు. నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు, నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఎన్నడూ మారనివాడు. ఒక కాలములో ఒకలాగా, మరొక కాలములో మరొకలాగా ఉండేటువంటి స్వభావాలను మార్చుకునేటువంటి, ఆకారాలను మార్చుకునేటువంటి దేవుడు కాదు. ఆయన ఎన్నడూ కూడా మారని దేవుడు. ఆయన విశ్వసనీయత మరి ఎంతో పరిశుద్ధమైనది, అది స్థిరమైనది. ఆ విశ్వసనీయత మరి కీర్తనకారుడు కీర్తిస్తూ అంటూ ఉన్నాడు కదా, చిన్న వయసులోనే మరణం గురించి చాలామంది భయపడతా ఉంటాం. చిన్నలు మొదలుకొని పెద్దవారి వరకు మరణం అంటే భయం. కానీ మరణపు ముళ్ళును విరిసిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. ఏ మనిషి అయితే మరి దేనిని జయించలేకపోతా ఉన్నాడో, ఈ లోకము సృష్టి దేనినైతే జయించలేకపోతా ఉందో దానిని జయించి మనకు మాదిరి ఉంచిన వాడు సర్వాధికారి అయిన క్రీస్తు ప్రభుల వారు. ప్రియదేని పిల్లారా, నీ సంవత్సరములకు అంతము లేదు. ఆయన సంవత్సరమునకు అంతము లేదు. ఆయన ఒక దినము 1000 సంవత్సరముల కంటేను, 1000 సంవత్సరములు ఒక దినము కంటేను మరి శ్రేష్టముగా ఆయన ఎంచుతానంటున్నాడు. ఒక దినము 1000 దినముల కంటేను, 1000 దినములు ఒక దినము కంటేను మరి ఆయన దృష్టిలో ఎంతో మరి తుచ్చమైనవిగా కనబడతా ఉన్నాయి. నా ప్రియ దేవుని పిల్లలారా, మరి మొత్తం మీద మరి కీర్తనకారుడు మరి 23 నుండి 28 వచనం వరకు దేవుని యొక్క అనాది సంకల్పాన్ని, దేవునిలో ఉన్నటువంటి ఆ గొప్పతనాన్ని, దేవుడు అనాదిగా తన పిల్లలైన వారిని రక్షిస్తున్న ఆ యొక్క అంశాలన్నిటిని ఎత్తి ఆయనని కీర్తిస్తూ ఉన్నాడు. ఇక మొత్తంగా మనం చూసినట్లయితే ఒక వ్యక్తి తన వ్యక్తిగత దుఃఖము నుండి, తన నిత్యమైనటువంటి మరి వ్యక్తిగతమైన నిరాశ నిస్పృహలలో నుండి మరి దేవుని స్వభావం వైపు తన దృష్టిని మళ్లించుకున్నవానిగా, మరి దేవునిపై నమ్మకాన్ని, నిరాశలో ఉన్నప్పుడు దేవునిపై నమ్మకం ఉంచాలి అనేటువంటి నిరీక్షణను ఈ 102వ కీర్తన కలిగిస్తూ ఉంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నిరాశలో ఉన్నావా? తీవ్రమైన దుఃఖములో వేదనలో మునిగిపోయి ఉన్నావా? ఈ రోజున ప్రభువు వాటన్నిటి నుండి విడిపించి నిన్ను గొప్ప చేయటానికి ఇష్టపడతా ఉన్నాడు. నిరాశ నిస్పృహలతో ఒకవేళ నీవు కృంగిపోయి ఉన్నావేమో, ఈరోజు ప్రభువు ఆయన అంటున్నాడు కదా, నా స్వభావం వైపు నీకు తిరుగు, నా మాటలు విను, నా వాక్యం వైపు నీ హృదయాన్ని తిప్పు, నీ మనస్సును నాకు ఇవ్వు అని దేవుడు అడుగుతా ఉన్నాడు. ఒకవేళ నిరాశలో ఉన్నావా, దేవునిపై నమ్మకాన్ని నువ్వు పెంచుకో. దేవునిపై నమ్మకాన్ని ఉంచినప్పుడు దేవుడు తప్పక నిన్ను విడిపిస్తాడు. అలాగున నిరాశలో నిస్పృహలో ఉన్న వారి కోసం ఈరోజు మనం ప్రార్థన చేద్దాం. దేవుడు వారందరి మరి కుటుంబాలలో, వారందరి జీవితాల్లో ఉన్న ఆ నిరాశను మరి వేదనను దేవుడు తీసివేయనట్లుగా ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. అవును తండ్రి, కీర్తనకారుడు ఆయన ఎంతో నిరాశలో నిస్పృహలో ఉండి అయా నిన్ను కీర్తించినట్లుగా ఈ రోజున ప్రభు నిన్ను కీర్తించేవారిగా, నీ నామాన్ని గొప్ప చేసేవారిగా ఇదిగో నీ పిల్లలమైన మేమందరం మారినట్లుగా సహాయం దయచేయండి. అవును దేవా, అనేక మంది నాయన తీవ్రమైన నిరాశలో, నిస్పృహలో, అయా ఇదిగో తండ్రి మార్గము తప్పి అంటరాని వారిగా నాయనా ఇదిగో అయ్యా ఇదిగో నీ వాక్యానికి అవిధేయులుగా బ్రతుకుతా ఉన్నారు. అలాంటి తీవ్రమైన నిరాశలో, నిస్పృహలో ఉన్నవారిని అయా నీ శక్తితో నింపి వారిని నడిపించమని, నిరాశ నిస్పృహల నుండి విడిపించమని, అయా అట్లా విడిపించుటకు అధికారం కలిగిన ఏకైక నామము యేసునామమే అని ప్రపంచమంతా తెలుసుకున్నట్లుగా సహాయం దయచేయమని, ఎందరైతే నిరాశ నిస్పృహలో ఉండి తీవ్రమైనటువంటి వేదనలో మునిగిపోయి ఉన్నారు అట్టి కుటుంబాల మీద నీ కనిదృష్టి ఉంచమని, వారి వేదనల నుండి వారిని తప్పించి నిత్య రాజ్యమునకు వారసులుగా వారిని మార్చమని, నీ నామ ఘనతను అనేక మందికి ప్రకటన చేసేవారిగా, ప్రచురం చేసేవారిగా మార్చమని, ఈ దినమే చేయు పనులను నీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని, అయా ఈ దినాన్న అయా వారి పనిపాటల కొరకు, జీవనోపాధి కొరకు ప్రయాణం చేయబోతున్న ప్రియ బిడ్డలను వారి పనులలో సహాయం దయచేసి నీవే క్షేమపరిచి దీవించమని ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసయ్య దివ్యనామమున అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్.